నమస్తే, welcome to Volga News. నేను అనుష. జగన్ సోదరి అయినటువంటి షర్మిల ఏదైతే తన అన్నను ఓడిద్దామనుకున్నారో దానికి తగ్గట్టుగానే కాంగ్రెస్ పార్టీలో చేరి ఏపీసీసీ చీఫ్ బాధ్యతలు చేపట్టి ఏదైతే జగన్ను అన్ని రకాలుగా విమర్శించి జగన్ను ఓడించడంలో ఒక ప్రముఖ పాత్ర పోషించారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. జగన్ ఓడిపోవడానికి అనేక కారణాలు ఉన్నప్పటికీ కూడా వన్ ఆఫ్ the main రీజన్స్లో షర్మిల అని కూడా మనం చెప్పొచ్చు. అయితే ఈ నేపథ్యంలో జగన్ షర్మిలకు ఇప్పుడు కూడా భయపడుతున్నారు. అంటే గతంలో కూడా భయపడ్డారు, ఇప్పటికీ భయపడి పార్టీ గౌరవ అధ్యక్షురాల పదవి భారతికి అప్పగించి ఆడవాళ్ళు ఆడవాళ్ళ మధ్య సమాధానం చెప్పే విధంగా మనం పెట్టుకుందాం, ఎందుకంటే తన చెల్లికి సమాధానం చెప్పే సత్తా జగన్కి లేకపోవడం వల్ల భారతికి ఆ బాధ్యతను అప్పగిస్తున్నారు అని చెప్పి ప్రస్తుతం సోషల్ మీడియాలో తీవ్రంగా ప్రచారం జరుగుతోంది. అయితే ఏదైతే ఎల్లో మీడియాను సపోర్ట్ చేసే సోషల్ మీడియా ముఖ్యంగా ఈ విషయంలో ఎక్కువగా ప్రచారం చేస్తోంది. అంతేకాకుండా జగన్ జైలుకు వెళ్ళిపోబోతున్నారు, ఈ నేపథ్యంలోనే భారతికి బాధ్యత అప్పగిస్తున్నారని కూడా ప్రచారం జరుగుతుంది. అయితే మనకు తెలుసు, ఇప్పుడు కాదు కొన్ని సంవత్సరాల నుంచి జగన్ మళ్ళీ జైలుకు వెళ్ళిపోతారు, ఇంకా జైలు జీవితమే జగన్ది, ఇంకా వైఎస్ఆర్సీపీ పూర్తిగా భూస్థాపితం అయిపోతుంది అని చెప్పి అనేక రకాల వార్తలు వస్తున్నాయి. అలాగే కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చాక అనేక రకాల విచారణలు వేయడం, జగన్ చుట్టూ ఉచ్చు బిగుస్తోంది అని చెప్పడం మనం చూసాం. ఇంకా ఈ రోజే ఇప్పుడే ఇంకో గంటలో జగన్ని అరెస్ట్ చేసేస్తారన్న వార్తలు కూడా మనం ఎల్లో మీడియాలో చూసిన పరిస్థితి. అయితే మరొకసారి జగన్ అరెస్ట్ విషయం ఎందుకు తెరపైకి వచ్చిందంటే, ఏదైతే విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బొత్స ఏకగ్రీవంగా ఆయన ఎన్నికయ్యారో ఈ నేపథ్యంలో ఏదో ఒక విధంగా మళ్ళీ ఈ టాపిక్ ని డైవర్ట్ చేయాలి అంటే వైఎస్ఆర్సీపీ తన మొదటి గెలుపును అతి తొందరలోనే చూపించింది కదా, సో ఈ నేపథ్యంలోనే మళ్ళీ ఒకసారి టాపిక్ ని డైవర్ట్ చేయాలి, అందులో భాగంగానే మళ్ళీ జగన్ జైలుకు వెళ్ళిపోబోతున్నారు, లేదంటే ఈ భారతికి బాధ్యతలు అప్పగించడం, ఇదంతా కూడా ఈ ఎల్లో మీడియా ప్రచారం చేసే దిశగా ప్రయత్నాలు చేస్తోంది. అయితే జగన్ రాజకీయాల్లో అంటే సీఎంగా ఉన్నప్పుడే తన చెల్లి తనను వ్యతిరేకించింది, ఎన్నికల్లో అతనిపై చాలా వ్యతిరేకంగా మాట్లాడింది, చాలా రకాల ఎలిగేషన్స్ తను పెట్టింది. అప్పుడే జగన్ ఏ రోజు కూడా తన చెల్లి గురించి ఏమాత్రం వ్యతిరేకంగా మాట్లాడిన పరిస్థితి లేదు. అలాంటిది ఇప్పుడు ఓడిపోయాక, అంటే నిండా మునిగాక చలేందుకు అంటారు కదా, కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కని పరిస్థితుల్లో ఇప్పుడు జగన్కి షర్మిలకు భయపడాల్సిన అవసరం అయితే ఏమాత్రం లేదు. అయితే బొత్స గెలుపును ప్రజల్లో ఎక్కువ టైం మాట్లాడుకోకుండా చేయడానికి డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా ఎల్లో మీడియా ఈ విధంగా చేస్తుంది అనేది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. Keep watching Volga News.